చెప్తాను నేను మిమ్మల్ని గా నేనే అంటే పైన బాస్ ఎలా ఉంటే కింద చేసే పను వాళ్ళు అలా టైం ఒక పగ ప్రతీకారం అన్న దీంతో పని చేస్తే తప్పక వీళ్ళు కూడా అలాగే పని చేయాల్సి వచ్చింది కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అలా లేరు ఈ రోజు నేను చాలా సందర్భాల్లో చెప్తున్నానండి మీరు ఎక్కడ స్టార్ట్ అయ్యింది అని అడిగారు ఫ్రెండ్లీ పోలీస్ నిజంగా వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ మేము తెచ్చుకున్నాం కదా మేము నిజంగా ప్రతీకారం తీర్చుకోవాలి పగ తీర్చుకోవాలి అనుకుంటే ఈ రోజుకి ఎంతమంది అరెస్ట్ అవ్వాలి చెప్పండి అవునా కాదు చెప్పండి మేము అలా ఏం లేవు కదా అలాగే పోలీసు కూడా అంత అగ్రెసివ్ గా లేరు కదా పోలీస్ కూడా వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటున్నారు ఇప్పుడు ఇంకా చాలా ఇంకా టెన్ డేస్ ఫోర్టీన్ డేస్ అయింది హార్డ్లీ ఫోర్టీన్ డేస్ అయింది ట్వెల్వ్ డేస్ ఫోర్టీన్ డేస్ అయింది ఇప్పుడు ఇంకా ఫర్దర్ గా చాలా రోజులు ఉంది అలాగే అంతవరకు తెచ్చుకోం ఈ రోజుకే మేము మాకు కంక్లూజన్ వచ్చింది పద్నాలుగు రోజులకే కంక్లూజన్ తెచ్చుకున్నాం రెడ్ బుక్ కక్ష సాధింపు చర్య కాదు దయచేసి మీరు అది అర్థం చేసుకోండి రెడ్ బుక్ అన్నది ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్ లో పని చేయలేదో సక్రమంగా యాజ్ పర్ రూల్ చాలా క్లియర్ గా ఉండండి యాజ్ పర్ రూల్ ఎవరైతే వర్క్ చేయలేదో ఎవరైతే అనవసరంగా అక్రమంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కాని జనసేన బీజేపీ కార్యకర్తల మీద కాని కేసులు బనాయించారో ఇబ్బంది పెట్టారో అది రెడ్ బుక్ కక్ష సాధింపు అనేది మేము మొదలు పెట్టాలంటే డే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి మా అవసరం ఉండదు కార్యకర్తలు బయటకు వచ్చేస్తారు కానీ ఒక్కటేంటే తెలుగు ఎన్డీఏ కార్యకర్తలు అందరూ కూడా కడుపులు ఎంత వాదున్నా ఎంత కసున్నా ఉన్నా వాళ్ళు లాఠి పెట్టుకుంటున్న పోలీసులు ఎదురుగా కనిపిస్తున్నా కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారి మాట బేస్ చేసుకుని ఆగారు వాళ్ళు ఇది చేస్తారని నేను చెప్పట్లే కానీ నాయకుడు మాటకి ఆ వాల్యూ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రోజు ఏంటంటే రాష్ట్రం అప్పులపాలైపోయింది పాలైపోయింది మీరు నమ్ముతాను